Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు పరలోక రాజ్య మర్మములు ఉపమానం పన్నెండు, బైబిల్లో తప్పిపోయిన చిన్న కుమారుడు పార్ట్ టూ అనే అంశమును ధ్యానిద్దాం. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని ఆత్మలైనా రక్షించబడి ఆత్మలో ఉజ్జీవింపబడాలనే కాంక్షతో వ్యయ ప్రయాసల కోర్చి లక్షల కొలది రూపాయల సొమ్ము వెచ్చించి దేవుని కొరకు కొంతైనా త్యాగమవ్వాలనే ఆశతో మేము చేయుచున్న ఈ చిన్న పరిచర్యలో మీరు భాగస్థులవ్వండి. సమయమును సద్వినియోగం చేసుకునండి. దేవుని దీవెనలు పొందండి. నేటి వాక్యం లూకా పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని విని వివేచనతో గ్రహించండి. ఒకప్పుడు సుంకరులు పాపులు యేసుక్రీస్తు బోధ వినుటకు ఆయన వద్దకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూచి యేసుక్రీస్తు మీద చాలా సణుగుకొన్నారు. వారిని ఉద్దేశించి ఆయన ఈ ఉపమానము చెప్పాడు. ఒకటి, తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకున్న నాణెం, తప్పిపోయిన కుమారుడు. ఈ ఉపమానం క్రైస్తవులలో బాగా ప్రాచుర్యం కలిగినది. సున్నతి లేదా రక్షణ పొంది సంఘములో కొనసాగుతూ క్రీస్తు ప్రేమను రుచిచూచిన తరువాత విశ్వాసములో దిగజారి పోగొట్టుకున్న రక్షణను తిరిగి ఏ విధంగా సంపాదించుకోవాలో వివరముగా ఈ ఉపమానంలో బోధపరచబడినది. ఒక పాపి పశ్చాత్తాపంతో మార్పు చెంది పోగొట్టుకున్న విలువైన రక్షణను తిరిగి సంపాదించుకొని తండ్రి అయిన దేవునితో సమాధానపడటమే ఈ ఉపమాన సారాంశము. ఇటువంటి అద్భుత కార్యాలు మన జీవితాలలో కూడా జరగాలంటే జీవవాక్యమును తరచి పరిశోధించి చదవాలి. వాక్యాన్ని గ్రహించి దానిని ఆచరించాలి. మనలను చూచి మన పిల్లలు, వారి పిల్లలు, పిల్లల పిల్లలు నేర్చుకుంటే ఇలా తరతరాలుగా క్రైస్తవ విలువలు సజీవంగా ఉంటాయి. ప్రభువునందు ప్రియ బిడ్డలారా, ఈ దినమే తీర్మానం చేసుకుందామా? ప్రార్థనలోనూ వాక్యంలోనూ భక్తి విశ్వాసములలోనూ దినదినము ఆసక్తితో ముందుకు కొనసాగాలి. ఏ ఒక్కటి నిర్లక్ష్యం చేయకూడదు. అప్పుడే నీతిమంతులుగా తీర్చబడతాము. రోమా ఒకటి పదిహేడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
ఈ ఉపమానములో తండ్రికి గల ఇద్దరు కుమారులలో చిన్న కుమారుడు తన ఇష్టానుసారముగా తన ఆస్తిని తీసుకుని తండ్రితో కలిసి ఉన్న వైభవము అంతా విడిచిపెట్టి పాప పంకిలమైన ఈ లోకంలోనికి వచ్చాడు. లోక పాపములన్నిటిలో మునిగిపోయాడు. సమస్తము పోగొట్టుకున్నాడు. ఆహారము కాని పొట్టు కొరకు ఆశపడ్డాడు. అది కూడా తినడానికి దొరకక దరిద్రతతో కుమిలిపోయాడు. పశ్చాత్తాపంతో తిరిగి తండ్రి చెంతకు చేరుకున్నాడు. తండ్రి వారసత్వాన్ని, వైభవమును తిరిగి సంపాదించుకున్నాడు. ఈ ఉపమానములో చిన్న కుమారుడు యేసుక్రీస్తునకు సాదృశ్యం. చిన్న కుమారుడు తండ్రిచే ప్రేమించబడ్డాడు. లోకపాపాలన్నిటిలో కుమారుడు పాలు పంచుకున్న తండ్రి తనపై మార్పులేని ప్రేమను చూపి క్షమించి తిరిగి తండ్రి కుమారుని తన చెంతకు చేర్చుకుని వారసునిగా చేశాడు. రోమా ఎనిమిది పదిహేడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. తండ్రి అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు లోకపాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్లగా తండ్రిచే ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన యందు తండ్రి ఆనందించాడు. మత్తయి మూడు పదిహేడు. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. చిన్న కుమారుడు తన ఇంటిని సమస్త వైభవాన్ని వదలి పాపలోకంలోనికి దూరదేశమునకు వెళ్ళిపోయాడు. అట్లే యేసుక్రీస్తు పరలోకమును, తండ్రి సింహాసనమును, ప్రకాశమానమైన దేవుని సముఖమును వదలి పాపులమైన మన కొరకు ఈ లోకంలోనికి విధేయతతో తండ్రిచే పంపబడ్డాడు. యోహాను ఎనిమిది నలభై రెండు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. చిన్న కుమారుడు ధనవంతుని గృహంలో పుట్టాడు. తన ఆస్తినంతా స్నేహితులకు, అనునాయులకు ఖర్చు చేశాడు. సమస్తము పోగొట్టుకుని దరిద్రునిగా తండ్రి ఇంటికి తిరిగి చేరుకున్నాడు. తండ్రితో ఏకత్వం పొందుకున్నాడు. యేసుక్రీస్తు యూదుల రాజైన మన కోసం దరిద్రునిగా పశువుల శాలలో జన్మించాడు. రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఫిలిప్పీ రెండు ఆరు ఏడు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. లూకా పదిహేను ఇరవై నాలుగు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను.
యేసుక్రీస్తు సర్వ మానవాళి ప్రక్షాళన కొరకు శిలువలో రక్తము చిందించి బలి అయ్యాడు. చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజున పునరుత్థానుడై తిరిగి లేచాడు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరనియు, జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. పైన ఉదహరింపబడిన పోలికలు అనుభవాల ద్వారా దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో చిన్న కుమారునికి కొంతవరకు పోలికలు గోచరమగుచున్నవి. అందుచే మారుమనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారుమనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, ఇప్పుడైనా దేవుని అమూల్యమైన ప్రేమను అర్థం చేసుకుంటారా? ఆయన శిలువను ఆశ్రయించి ఆయన రక్తములో మీ పాపములను శుద్ధి చేసుకుని చిన్న కుమారుని వలె దేవునితోనూ తండ్రితోనూ కుటుంబంలో సంఘములో ఐక్యపరచబడి దేవుని దీవెన ఆశీర్వాదములకు పాత్రులు కండి. అయితే ఒక విచారం ఏమిటంటే, చనిపోయి బ్రతికి తప్పిపోయి దొరికిన చిన్న కుమారుడు తండ్రితో ఐక్యపరచబడి తిరిగి తన గృహానికి చేరుకోగానే అప్పటి వరకు తండ్రితో కలిసి ఉన్న పెద్ద కుమారుడు తండ్రికి తన గృహానికి దూరమయ్యాడు. ధర్మశాస్త్ర సంబంధమైన నియమాలు పాటిస్తూ నేనే నీతిమంతుడను భక్తిపరుడను అనే స్వనీతితో తనకు తానే తీర్పు తీర్చుకుంటున్నాడు. పెద్ద కుమారుడు పరిసయ్యుల నీతి కలిగి ఉన్నాడు. మత్తయి ఐదు ఇరవై. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోకములో ప్రవేశింపరని వాక్యము సెలవిస్తుంది. తమ్ముడు మార్పు చెంది తండ్రితోనూ సహవాసములోనూ చేర్చబడితే అన్న తమ్ముని ఇంకా పాపిగానే చూస్తున్నాడు. దేవుడు పాపిని ప్రేమించాడు, పాపమును ద్వేషించాడు. రోమా ఐదు ఇరవై ఒకటి. పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. పెద్ద కుమారుడు దేవుని కుమారుని అంగీకరించలేని వాడుగా ఉన్నాడు. మొదటి యోహాను మూడు పదిహేను. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడని వాక్యం గోచరిస్తుంది. తండ్రి ఇద్దరి కుమారుల ఎడల ఏకరీతి ప్రేమ కలిగి ఉన్నాడు. తండ్రి తానే వచ్చి పెద్ద కుమారుని లోపలికి రమ్మని బ్రతిమాలాడు. పెద్ద కుమారుడు కోపము, ఈర్ష్య, ద్వేషములతో తండ్రి సహవాసమును తృణీకరించాడు. పరమగీతములు ఎనిమిది ఆరు. ప్రేమ మరణమంత బలము గలది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. తండ్రి కుమారులను గద్దించలేదు. అన్న స్వప్రయోజనమును కోరుకుంటుంటే నావన్నీయు నీవి అని తండ్రి వాదార్చాడు. తండ్రి వారి పాపములను ఎంచలేదు. తండ్రి ప్రేమ నేరములెంచని ప్రేమ, బదులాశించని ప్రేమ. అన్న అపకారం మనసులో దాచుకుని తమ్ముని తండ్రిని ఎంచుచున్నాడు. రోమా రెండు నాలుగు. దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును నీవు తృణీకరించుదువా అని దేవుడు అడుగుచున్నాడు. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము దేవుని ప్రేమలో నిలిచియుండి ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచియుండును. చనిపోయి తిరిగి బ్రతికిన కుమారుడెవరు? ఇద్దరు కుమారులలో శాశ్వతముగా తప్పిపోయిన కుమారుడెవరు? వీరిద్దరిలో యేసుక్రీస్తుకు మాదిరిగా ఎవరున్నారు? జవాబులను కామెంట్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపలో మమ్మను భద్రపరిచినందుకై నీకే వందనములు దేవా. నీ వాక్యము శ్రద్ధగా విని ఆచరించుటకు, ఆత్మీయ మేలు పొందుకొనుటకు నీ సహాయం మాకు దయచేయండి. నమ్మకముగా నీ కొరకు జీవించు కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.